క్యాబినెట్ మంత్రివర్యుల్ని, గౌరవ బ్యూరోక్రాట్స్ కూడా గతంలో ఏదైనా జేఏసీ నిర్ణయం చెప్తే దానికి ఎస్ఆర్ నో చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఎవరిని అడగాలి, ఎవరికి చెప్పాలి, ఎవరికి వాళ్ళు దాటాల్సిన ధోరణి జేఏసీ ఇచ్చిన రిప్రజెంటేటివ్స్ మీద. కాబట్టి ఈ ఆగస్టు 15 తర్వాతనో సెప్టెంబర్ 1 తర్వాతనో తీసుకునే నిర్ణయం పూర్తి బాధ్యత సంబంధిత అధికారులు, సంబంధిత ప్రభుత్వంలో ఉన్న మంత్రివర్యులు, అదేవిధంగా కింద శాఖాధిపతులే బాధ్యత వహించాల్సి వస్తుంది. మేము కొత్తగా ఈ రోజు టోటల్ గా జరిగిన జేఏసీ సమావేశంలో కొత్త కోరిక ఒకటి కూడా లేదు. గత క్యాబినెట్ లో గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు డిక్లేర్ చేసిన హామీల మీద మాత్రమే మేము అడుగుతున్నాం. అవి కూడా అన్నీ కాదు, మేజర్గా అడుగుతున్నాం. వాటితో పాటుగా అదే క్యాబినెట్ లో 317 జీవో మీద ట్రాన్స్ఫర్ చేయడం సాధ్యం కాదు, ఓడీ బేస్ పట్టుకొస్తున్న హామీ ఇవ్వడం జరిగింది. దానిపైన కూడా ఈరోజు మాకు క్లారిటీ లేదు. గౌరవ సర్వీస్ సెక్రటరీ గారు ఎక్కసారి 3 సార్లు అడిగాం, దానిపైన కూడా క్లారిటీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. వీటితో పాటుగా కొన్ని ఉద్యోగులపైన దాడులు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో నిన్నగాక మొన్న ఫారెస్ట్ ఆక్రమించి వర్షాకాలం స్టార్ట్ అయిందంటే డిపార్ట్మెంట్ యూనిఫామ్ ధరిస్తున్న ఉద్యోగులపైన భౌతిక దాడులు, దాన్ని యావత్ చేసి ఏకాభిప్రాయంతో ఖండిస్తూ తదుపరి ఇటువంటి దాడులు జరిగితే సహించేలేదు, మేము కూడా ప్రత్యక్ష యాక్షన్ కూడా సిద్ధంగా ఉంటాము. మేము తెలంగాణ పౌరులమే, మేము గవర్నమెంట్ డ్యూటీ చేస్తున్నాం తప్ప మాకు ఎటువంటి మీ మీద, ఎవరి మీద, ట్రైబ్స్ మీద కానీ అక్కడ ఆదివాసుల మీద కూడా ఎటువంటి మాకు ఒక అభిప్రాయం అనేది లేదు. డ్యూటీ మాత్రం చేస్తున్నాం. మీరు ప్రివెంటివ్ గ్రూప్స్ కాబట్టి మీకు హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. దాన్ని కూడా ప్రభుత్వం గమనించాల్సిందిగా కోరుతున్నాం. వీటితో పాటుగా కొన్ని కొత్త మండలాలు ఏర్పడ్డాయి. 317 దాని మీద కంపల్సరీ ఓడీ బేసిస్ లో అడ్జస్ట్ చేస్తున్నారు. కొన్ని ట్రాన్స్ఫర్లు కానీ పదోన్నతులు జరిగే ముందే కావాలని వారి యొక్క అభిప్రాయం 300-350 కిలోమీటర్లు పోతున్నాం చేయాలనేది మేమే అడుగుతున్నాం. పదోన్నతులు ఇవ్వమని హెచ్ఎంలు పదోన్నతులు కావచ్చు, మిగతా డిపార్ట్మెంట్లో ఉన్న డిపిసీ కావచ్చు, ట్రాన్స్ఫర్స్ కావచ్చు, ఇవన్నీ చేసే ముందు 317 బాధితులు కూడా గమనంలో తీసుకోవాలి. ఈ 57 డిమాండ్లో ప్రధాన డిమాండ్ సిపిఎస్ లో ఉన్న ఉద్యోగులు కూడా సిపిఎస్ ఇంప్లిమెంటేషన్ నెల రెండు లేట్ అయినా 2003లో ఉన్న ఉపాధ్యాయులు, దానికంటే ముందున్న ఉపాధ్యాయులు సిపిఎస్ ఎంప్లాయీ కానీ, పంచాయతీ సెక్రటరీలు కానీ, 2004 కంటే ముందున్న సర్వీస్ కమిషనర్ రిక్రూటెడ్ ఎంప్లాయీస్ ని ఆ సిపిఎస్ సమస్య ఇమీడియట్ గా పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ముఖ్యంగా నూతనంగా ఏర్పడిన మండలాలు చాలా మండలాలు ఏర్పడ్డాయి. ఎక్కడ కూడా మండల లెవెల్లో మండల పరిషత్ కావచ్చు, మండల ఎడ్యుకేషన్ ఆఫీస్ కావచ్చు, అటు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఇటు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో నూతన స్టాఫ్ని ఎలక్షన్స్ కంటే ముందే క్యాడర్ స్ట్రెంత్ పెంచాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి 57 డిమాండ్ ఉంది. ఈ డిమాండ్ ని అతి ప్రాధాన్యతగా గమనించాల్సిందిగా కోరుతున్నాం. దీంతో పాటుగా మేము గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యుల దగ్గర సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు సుమారుగా 6,000 మంది, తెలుసో తెలియకో, అది తెలుసో తెలియకో అంటారు లేదు, మేము ఫ్రెండ్లీ ప్రభుత్వం స్నేహపూర్వకంగా చేసి ఉంటుందని వాళ్ళ హక్కులు రాయితీల కోసం 29 రోజులు సమ్మె చేశారు. మేమే పోయి గౌరవ కోదండరామరెడ్డి గారు, కోదండరామ్ సార్, చిన్నారెడ్డి గారు కొంతమంది పోయి డిప్యూటీ సీఎం గారి దగ్గర సమ్మె విరమింపజేశాం. 29 రోజులు జీతం ఈ రోజు వరకు కూడా రాలేదు. ఇచ్చిన హామీ ఆ శాలరీని ఇవ్వాల్సిందిగా ఇమ్మీడియట్గా తెలియజేసుకుంటూ పెండింగ్ బిల్స్ లో కూడా ఒక్క మెడికల్ బిల్స్ తప్ప మిగతా బిల్స్ కూడా ఆ రోజు జేఏసీ సమావేశంలో ఉప ముఖ్యమంత్రి గారు చెప్పి ఈ రోజు నుంచి తదుపరి పెండింగ్ బిల్స్ ఉండవు, పాత బిల్సే 11,000 కోట్లు ఉంటాయి తప్ప తదుపరి ఉండవు అన్నారు. ఒక్క మెడికల్ బిల్స్ మాత్రమే కంటిన్యూ అవుతుంది, మిగతా అన్ని పెండింగ్ అవుతున్నాయి. అది కూడా ఫైనాన్స్ సెక్రటరీ గారిని ప్రశ్నిస్తున్నాం, క్లియర్ చేయాలని. ఇటువంటి అన్ని కూడా లేని పక్షంలో పిఆర్సీ రిపోర్ట్ కానీ, పెండింగ్ బిల్స్ కానీ, డిఏ 5 డిఏలు ఉన్నాయి, అది పిఆర్సీలో ఇంక్లూడ్ చేస్తారా? డిఏ ప్రకటించిన డిఏ ఆల్రెడీ ఇంకోటి ఉన్నది. గతంలో చేసింది కూడా ఫస్ట్ ఇచ్చిన డిఏ 17 ఇన్స్టాల్మెంట్ పెట్టారు, సెకండ్ ఇచ్చిన డిఏ 25 ఇన్స్టాల్మెంట్ పెట్టారు. అయినా మేము ఆమోదించాం ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకొని. ఇవన్నీ.